ఆంధ్రప్రదేశ్లో NEET counselling updates, B D S, AYUSH కోర్సుల వెబ్ ఆప్షన్స్, మెరిట్ లిస్టుల విడుదల. ఆంధ్రప్రదేశ్లోని నీట్ జాతీయ అర్హత ప్రవేశ పరీక్ష అభ్యర్థులకు సంబంధించిన కౌన్సిలింగ్ ప్రక్రియలో ముఖ్యమైన తేదీలు విడుదలయ్యాయి. ముఖ్యంగా Bachelor of Dental Surgery B D S కోర్సుల మేనేజ్మెంట్ కోటా ఎంక్యూ కింద ప్రవేశాలకు సంబంధించిన రౌండ్ వన్ వెబ్ ఆప్షన్స్ తేదీలను అధికారులు ప్రకటించారు. అభ్యర్థులు నిర్ణీత తేదీల్లో తమ ఆప్షన్స్ను జాగ్రత్తగా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. దీంతోపాటు ఆయుష్ అంటే ఆయుర్వేద, యోగా, యునాని, సిద్ధ మరియు హోమియోపతి కోర్సులైన బిఏఎంఎస్, బిహెచ్ఎంఎస్ మరియు బియుఎంఎస్ ప్రవేశాలకు సంబంధించి కాంపిటెంట్ కోటా సీక్యూ కింద ప్రొవిజనల్ మెరిట్ లిస్టు కూడా విడుదలయింది. ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్టులో తమ పేర్లు ఉన్న అభ్యర్థులు తదుపరి కౌన్సిలింగ్ ప్రక్రియ మరియు వెబ్ ఆప్షన్స్ షెడ్యూల్ కోసం అధికారిక ప్రకటనలను ఎప్పటికప్పుడు తనిఖీ చేయాలని అధికారులు సూచించారు. ఈ అప్డేట్స్ వైద్య విద్య ప్రవేశాల కోసం ఎదురుచూస్తున్న విద్యార్థులకు కీలకమని చెప్పవచ్చు.